ముఖ్యంగా సీఎం రిలీఫ్ ఫండ్ కేసే అహ్మద్ సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులు అందుకోవడానికి వచ్చిన మా అక్కా చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఈ చెక్కులు దయచేసి ఎక్కువ ఆలస్యం చేయకుండా బ్యాంకులో రేపే వేసుకోండి. మీరు అవసరం ఉన్నప్పుడు తీసుకోండి, కానీ లేట్ అయితే ఏమైందంటే డేట్ అయిపోయి మళ్ళీ మీరు నా దగ్గర రావడం, మళ్ళీ నేను చెక్కును రీవాలిడేట్ చేయాలంటే మీకు డబుల్ పని, నాకు డబుల్ పని. కొంతమంది ఏం చేస్తారంటే ప్రతిసారి నేను రెండు మూడు వందల చెక్కులు పంచితే ఐదో పదో మళ్ళీ వాపసు వస్తున్నాయి, మర్చిపోయినా సార్, డేట్ అయిపోయింది సార్, మళ్ళీ రీవాలిడేట్ చేయమని వస్తున్నారు. అది అనవసరంగా వృధా ప్రయాస. దయచేసి ఆలస్యం చేయకుండా, ఏదో వచ్చిందే కొద్దిగా ఉడతా భక్తి, మీకు అయిన ఖర్చులో మేము ఇచ్చేది ఎంత కాదు, ఏదో కొంత సాయం చేయాలి, కష్టాల్లో ఉన్నారు అనుకొని ఆపద పడ్డది, ఎంతో కొంత మీకు వృధా భక్తిగా సాయం చేస్తున్నాం కనుక దీన్ని అకౌంట్లో జమ చేసుకోవాలని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ, మరి మీకు అన్ని విషయాలు కూడా తెలుసు. ఇవాళ సిద్దిపేట రాష్ట్రానికే ఆదర్శంగా చేసుకున్నాం. నాకు ఇవాళ ఉదయం ఇరిగేషన్ అధికారులతో రివ్యూ చేస్తూ ఉంటే కాళేశ్వరం ప్రాజెక్టు కింద మన సిద్దిపేట నియోజకవర్గంలో ఈ యాసంగి పంటలో యాభై రెండు వేల ఎకరాల పంట పండుతూ ఉంది. ఇప్పుడు వస్తూ ఉంటే కారులో మా రాజనర్స్ మున్సిపల్ చైర్మన్ అంటుండే, ఒకప్పుడు సార్ ఒక పదేండ్ల కింద మన తెలంగాణ రాకముందు సిద్దిపేటలో సాజిద్పుర, అంబేద్కర్ నగర్ పోతే పాపం ఆ బోరింగ్ నీళ్లు నాలుగు వందల ఫీట్లు ఐదు వందల ఫీట్ల లోపల బోరింగ్ నీళ్లు తాగితే ఆ మోకాళ్ళన్నీ గడ్డగట్టుకుపోతుండే, గిన్నెలకు మొత్తం తెల్లగా అట్టు కడుతుండే గిన్నెలల్లా. ఆ ఫ్లోరైడ్ నీళ్లతోని ప్రజలు మోకాళ్ళ నొప్పులతో, కీళ్ళ నొప్పులతో అనారోగ్యం పాలవుదురు. అసలు తాగనీటి నీళ్ళకే చాలా తిప్పలుంటుండే ఈ సిద్దిపేటల. అటువంటిది ఇప్పుడు రోజు స్వచ్ఛమైన గోదావరి నీళ్లు ప్రతి ఊర్లో, ప్రతి ఇంటికి కూడా, ప్రతి ఒక్కరికి వస్తూ ఉన్నాయి. మంచినీళ్ళే కాదు, ఈ ఎండాకాలంలో చెరువులు మత్తళ్ళు దుంకుతున్నాయి, ఈ ఎండాకాలంలో చెక్ డ్యాంలు మత్తళ్ళు దుంకుతున్నాయి. ఏ బోరు ఏ బోరు చూసినా మూడు ఇంచులు పోస్తున్నది. ఏ ఊర్లో కూడా ఒక గుంట కూడా ఎండనీయలే సిద్దిపేటలో. ఒక గుంట భూమి ఎండకుండా యాసంగి పంట ఇవాళ పండుతా ఉన్నది సిద్దిపేట. అంటే తెలంగాణ రావడం వల్ల, కష్టపడి మనందరం పనిచేసుకోవడం వల్ల ఇవాళ ఇంత మంచి పంట మన సిద్దిపేటలో పండుతున్నది. ఇవాళ ప్రజలకింత ధైర్యం దొరికింది. ఇంత బతుకుధర్మం అనేటువంటి ఇంత భూమి ఉన్న వాళ్ళకు రెండు పంటలు పక్కా పండుతున్నాయి. అట్లా కొద్దిగా మంచిగా చేసుకున్నాం. ఇప్పుడే ఇక బ్యాంకుకు పోయి యూనియన్ బ్యాంక్ వాళ్ళు ఏదో మీటింగ్ పిలిస్తే ఆడికి పోయి వస్తూ ఉన్నా. అక్కడ భారతదేశంలోని అన్ని ప్రాంతాల వాళ్ళని ఉద్యోగం చేస్తున్నారు. దాదాపు అన్ని హర్యానా, జార్ఖండ్, మహారాష్ట్ర, తమిళనాడు, కర్ణాటక, ఢిల్లీ, బీహార్ అన్ని రాష్ట్రాలలో పనిచేస్తున్నారు. వాళ్ళని కలిసి మీటింగ్ అయిపోయి వస్తుంటే ఒక ఫోటో దిగుతాం సార్ అంటే ఫోటో దిగినాం. సార్ మీ సిద్దిపేట చాలా బాగున్నది, మాకు చాలా, మేము మా ఊరు విడిచిపెట్టి ఎక్కడో బీహార్కి వెళ్ళి, ఢిల్లీకి వెళ్ళి, జార్ఖండ్కి వెళ్ళి, కర్ణాటకకి వెళ్ళి వచ్చి ఇక్కడ పనిచేస్తున్నాం. కానీ మీ సిద్దిపేటలో ఉంటే మా సొంత ఇంట్లో ఉన్నట్టు, మా సొంత ఊర్లో ఉన్నట్టు అనిపిస్తుంది. మీ రోడ్లు కానీ, మీ చెట్లు కానీ, ఇక్కడ మంచినీళ్ళు కానీ, ఇక్కడ స్కూళ్ళు కానీ, ఇక్కడ కాలేజీలు కానీ, ఇక్కడ దవాఖాన్లు కానీ, ఇక్కడ ప్రజలు కూడా చాలా మంచోళ్ళు ఉన్నారు, మాకు ఇక్కడ పనిచేస్తుంటే చాలా సంతోషం అనిపిస్తుంది అని ఆ యూనియన్ బ్యాంక్లో పనిచేసే అధికారులందరూ చెప్పటం జరుగుతూ ఉంది. అదే కదా మనకు కావాల్సింది ఏంది? సిద్దిపేట గౌరవం పెరగాలి, సిద్దిపేట ప్రతిష్ట పెరగాలి. మీది ఏ ఊరు అంటే మాది సిద్దిపేట అని చెప్పుకోవడానికి మీరు గర్వంగా ధైర్యంగా చెప్పుకోవాలి. అరే మీకేంది భయ్ అనేటట్టు ఈ సిద్దిపేట ఉంచిందా లేదా? ఏమైనా కమ్మైందా? ఎక్కడికైనా పోతే మీది ఏ ఊరు భయ్ అంటే సిద్దిపేట అంటే మీకు ఇంత పటార పెరిగిందా, కమ్మైందా? వెనకటేముంటుండే సిద్దిపేట అంటే పిల్లని ఏకి వెనక ముందయ్యారు, నా బిడ్డకు నీళ్లు మోయబెడతారు, మా బిడ్డకు బోరింగ్ కొట్ట పెడతారు, మా బిడ్డ బిందెలలో నీళ్లు మోయాలి, అబ్బో సిద్దిపేట అంటే కరువు అట అని పాత రోజుల్లో భయపడదురు. ఇవాళ సిద్దిపేట అంటే మీకేంది పోయి అదృష్టవంతులు అంటున్నారు. అట్లా మన సిద్దిపేట గౌరవాన్ని పెంచుకున్నాం. ఇటు రంగనాయక సాగర్ కట్టుకొని, పైన మల్లన్న సాగర్ కట్టుకొని, అటు కాలువ నీళ్లు, ఇటు మంచినీళ్ళు, మిషన్ భగీరథ పెట్టుకొని, ఇవాళ సాగు త్రాగునీరులే కాదు చక్కటి జాతీయ రహదారులు తెచ్చుకున్నాం. రైలు వచ్చింది సిద్దిపేటకు. రైలు అనేది దశాబ్దాల కల. అటువంటి రైలు ఇవాళ సిద్దిపేటకు వచ్చింది. త్వరలోనే ఇప్పుడు హైదరాబాద్కు రైలు ఉంది సిద్దిపేటకెళ్ళి, త్వరలో సిద్దిపేట నుంచి ఢిల్లీకి రైలు ఉంటుంది, బెంగళూరుకు రైలు ఉంటుంది, తిరుపతికి కూడా రైలు వస్తుంది. ఆ రోజు కూడా ఎక్కువ దూరంలో లేదు. ఇప్పుడు ఎలక్ట్రిఫికేషన్ కూడా అవుతున్నది. కరీంనగర్ కూడా కలుస్తుంది, వేములవాడ రాజన్నకు అటుకెళ్ళి కరీంనగర్ కూడా పోవచ్చు మన రైలు. ఇప్పుడు హైదరాబాద్ నుంచి సిద్దిపేట దాకా వచ్చింది రైలు, ఇంకొక ఏడాది వరకు కరీంనగర్కి వెళ్ళి ఢిల్లీ కూడా పోతుంది ఇక రైలు. అట్లా రైల్వే లైన్ కూడా మన సిద్దిపేటకు వచ్చింది. మెడికల్ కాలేజ్, మన పిల్లలు డాక్టర్ కావాలంటే, మన పిల్లలు ఇంజనీర్ కావాలన్నా, బీ ఫార్మసీ చదవాలన్నా, స్టాఫ్ నర్స్ కావాలన్నా, బీఎస్సీ పారామెడికల్ కావాలన్నా అన్ని చదువులు సిద్దిపేటకు తెచ్చుకున్నాం. ఒక సరస్వతి నిలయంగా ఈ సిద్దిపేటను మార్చుకున్నాం. మన పిల్లలు ఏ హైదరాబాద్కో ఎక్కడికో పోవాల్సిన అవసరం లేకుండా కేంద్రీయ విద్యాలయం నుంచి మొదలుకొని అన్ని రకాల పాఠశాలలు, అన్ని రకాల కాలేజీలను కూడా సిద్దిపేటలో పెట్టి మన పిల్లల భవిష్యత్తుకు బంగారు బాట కూడా వేసుకోవడం జరిగింది.
ఇట్లా చక్కగా మీ అందరి ప్రేమ, మీ అందరి ఆశీస్సులు, కేసీఆర్ గారి దీవెనతోని ఈ సిద్దిపేటను అద్భుతంగా తీర్చిదిద్దుకుందాం. ఇంకా రాబోయే రోజుల్లో కూడా మంచిగా చేద్దాం. ఏదో ఈ నడిమిట్ల మనకు కొంచెం దిష్టి తగిలినట్టు అయ్యి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చింది. ఏదో దిష్టి తగులుతుంది అంటారు కదా అప్పుడప్పుడు, జర కొద్దిగా దిష్టి తగిలినట్టు అయింది. మొన్న కూడా నేను అసెంబ్లీలో మాట్లాడితే ఒక్కొక్కడు ఎగిరెగిరి పట్టుండు మంత్రులు నా మీద. ఈ హరీష్ రావు అన్ని సిద్దిపేటకే రోడ్లు వేసిండని కోమటిరెడ్డి వెంకటరెడ్డి లేచి మాట్లాడతాడు, ఆయన పొన్నం ప్రభాకర్ లేచి ఆయన మాట్లాడుతుండు. ఓరుస్తలేరు మన మీద. పని చేసుడు తప్ప ఏమన్నా? నేను పని చేసినా అని చెప్పి నన్ను తప్పు పడుతున్నారు అసెంబ్లీలో లేచి మంత్రులు. ఇవాళ మన మీద పగబట్టినట్టు చేస్తున్నారు. కానీ ఇది పద్ధతి కాదు. ఏ ప్రభుత్వమైనా అందరికీ పనిచేయాలి కదా, అందరి కోసం పనిచేయాలి. కానీ ఇవాళ ఓర్వలేనితనం పెట్టుకున్నారు. కానీ ఇవాళ ప్రజలకు అర్థమైంది, పాలేందో నీళ్ళేందో కుల్లం కుల్ల అయిపోయింది. కేసీఆర్ ఉండంగా ఎట్లుండే ఇప్పుడు ఎట్లున్నదో అర్థమైతలేదా? సగం సగం ఆగం ఆగం, ఏం చక్కదు, ఏంది పురాగా పూర్తి కాదు, అంతా ఆగం ఆగం, ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనకకన్నట్టు అయిపోయింది. సరే, ప్రజలకు కూడా అర్థమవుతుంది ఇప్పుడిప్పుడే. చూద్దాం, అంత మంచిగా జరుగుతుంది. మనం దేవుణ్ణి నమ్ముతాం. ఏదైనా కొంచెం ఒక సామెత ఉంటుంది, అబద్ధం ఇది వ్యాప్తి ఎక్కువనట, నిజం గడప దాటక ముందే అబద్ధం ఊరంతా చుట్టేస్తుందట. గట్ల అయిపోయింది. వాళ్ళు చాలా చెప్పిండ్రు, తులం బంగారం ఇస్తామన్నారు, వచ్చిందా ఎవరికైనా? ఆడపిల్లలకు స్కూటీలు అన్నారు, వచ్చిందా? ఆడవాళ్ళకి నెలకు రెండు వేల ఐదు వందలు వేస్తామన్నారు, వచ్చిందా? ముసలోళ్ళకి నాలుగు వేల పింఛన్ ఇస్తామన్నారు, వచ్చిందా? ముసలోళ్ళకి వచ్చిందా నాలుగు వేలు? మూడు నెలల నుంచి కానీ కేసీఆర్ సార్ ఇచ్చేటి కూడా రెండు నెలలే కొట్టిండు అంటుండు. ఇట్లా ఇవాళ అంత ఆగమాగం తయారైపోయింది. చెప్పింది ఒక్కటి కూడా అమలైతలేదు. రుణమాఫీ సగం మందికి అయింది, సగం మందికి ఎగ్గొట్టిరు. మన సిద్దిపేటలో నలభై రెండు వేల మంది రైతులు క్రాప్ లోన్ తెచ్చుకున్నారు. అయింది ఇరవై వేల మందికి, కానోళ్ళు ఇరవై రెండు వేల మంది ఉన్నారు. సగం కూడా కాలే. ఆ సగం కూడా మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, వానకాలం ఇచ్చే రైతు బంధు తొమ్మిది వేల కోట్లు ఎగబెట్టిండు. పడ్డదా వానకాలం మొన్న? అది ఎగ్గొట్టిండు. యాసంగి రైతు బంధు సగం ఇచ్చిండు, సగం ఎగ్గొట్టిండు, నాలుగు వేలు ఎగ్గొట్టిండు. అంటే అవి తొమ్మిది, ఇవి నాలుగు, ఎంత? పదమూడు వేలు. రైతు బంధు ఎగ్గొట్టిండు, రుణమాఫీ చేసిన అని చెప్తుండు. ఇక ఇచ్చింది ఏమున్నది? ఇలా సున్నా, వద్దే గుండు సున్నా. రైతు బంధు వానకాలం పురాగ ఎగ్గొట్టిండు, యాసంగి సగం ఎగ్గొట్టిండు, ఇవి అందులో వేసి నేను రుణమాఫీ చేసిన అంటుండు. ఆ చేసింది ఆటన మంది కూడా చేయలే. ఇదంతా గోల్మాల్ కత్తున్నది, సగం సగం ఆగం ఆగం. అర్థమైంది. మొదలు మొదలు కొత్త కొత్తలు అర్థం కాలే, అరే ఎంత మంచి పని అయిపోయారా అని ఇప్పుడు అందరు కూడా ఆలోచన చేస్తున్నారు. మంచి చెడు అర్థమవుతుంది ప్రజలకు. మనం కూడా ఊగుట్లే. మొన్న అసెంబ్లీలో మాట్లాడినా, మీరు చూసిండ్రా ఎవరన్నా? అసెంబ్లీలో మంచిగానే మాట్లాడినా, అడిగిందా గట్టిగానే మీకోసం అడిగిందా? పక్కన ఎంతమంది చూసిరా? ఇలా చేయలేవటరు చూస్తా అసెంబ్లీ.
వాళ్ళు ప్రజలకు ఇచ్చిన హామీల గురించి గట్టిగా అసెంబ్లీలో మీకోసం పోరాడుతున్నాం. తప్పకుండా ఇంకా గట్టిగా పోరాడతాం. నా బలమే మీరు కదా, మీరు నాకు ఎంత బలం ఇస్తే నేను అంత కొట్లాడతా మీకోసం. మీరు ఇచ్చిన బలంతో మీకోసం అంత గట్టిగా పోరాటం చేస్తారు రేపు అసెంబ్లీలో. ఈ రకంగా అన్ని వర్గాలకు న్యాయం జరిగేదాకా ప్రజలకు ఇచ్చిన హామీల కోసం కూడా కొట్లాడదాం. కానీ తప్పకుండా మళ్ళీ సిద్దిపేటకు పూర్వ వైభవం వస్తుంది, మళ్ళా మనకు మంచి రోజులు తప్పకుండా వస్తాయి. మిమ్మల్ని అందరినీ కూడా కంటికి రెప్పలాగా కాపాడుకుంటా అని చెప్పి తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై తెలంగాణ.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.